కావ్యను ప్లాన్ చేసి మరీ రాజ్కి కోపం తెచ్చేలా చేసి రాజుని రెచ్చగొట్టి కావ్యని పుట్టింటికి పంపించేశాను అంటూ రుద్రాణి మాట్లాడేసరికి, ఎస్ ఆంటీ మీరు చెప్పింది కరెక్ట్, ఇప్పుడు నేను చేసింది కూడా జరిగింది కదా, ఇంకా ఏ ఇబ్బంది ఉండదు, ఇక్కడ మొత్తం నా చిక్కు చేతల్లో ఉంటుంది అని చెప్పనేసరికి, సరే అయితే ఇప్పుడు ఇక్కడ ఎక్కువసేపు మాట్లాడితే నా కోడలు వచ్చింది, చూసిందంటే మాత్రం అస్సలు వదలదు, రాజుకి చెప్పేస్తుంది అని చెప్పనేసరికి సరే సరే అని ఇద్దరు అక్కడి నుంచి వచ్చేస్తారు. ఎప్పటికైనా అర్థమైందా రాజ్, మా అత్తే కావాలని మీ ఇద్దరినీ విడదీస్తుందని అని చెప్పాను కానీ ఇప్పుడు కావ్య వాళ్ళ కంపెనీకి డిజైన్లు ఇచ్చిందా అనగానే ఇచ్చిందంట కదా, పాపం కావ్యకు తెలియదు కదా అనామిక వాళ్ళకే డిజైన్స్ ఇచ్చిందన్న విషయం అని చెప్పనేసరికి ఇప్పుడు వాళ్ళే గెలుస్తారేమో అని చెప్పనేసరికి, లేదులే రాజ్, నీ నీకు కంపెనీకి వేసినంతగా అంత అక్కడ వెయ్యదులే, నువ్వే గెలుస్తావు, నువ్వు కూడా డిజైన్లు బాగానే వేసావు కదా అని చెప్పనేసరికి సరేనని ఇంకా కావ్య అని పిలిచి స్వప్న పిలుస్తుంది. స్వప్న పిలిచేసరికి ఏంటక్క అని చెప్పనగానే రాజ్కి నిజం తెలిసిపోయింది కావ్య అని చెప్పనేసరికి, ఏమి నిజమక్క అని చెప్పనగానే నీకు తెలుసా అసలు నువ్వు డిజైన్లు ఎవరికి వేసిచ్చావో అని చెప్పనగానే, ఏంటక్క నేను డిజైన్లు ఎవరికి వేసిచ్చాను, అయినా వాళ్ళు చిన్న కంపెనీ వాళ్ళక్క అని చెప్పనేసరికి, ఓసి మొద్దు మొహమా, నువ్వింత తింగరదానిలా ఉన్నావు కాబట్టే మా అత్త చేతిలో బురిడి కొట్టి పుట్టింట్లో పడున్నావు, డిజైన్లు వేసింది ఏ కంపెనీకో తెలుసా, అనామిక వాళ్ళ కంపెనీకి అని చెప్పనేసరికి, ఏంటక్క ఏంటి నువ్వు మాట్లాడేది అని చెప్పాను కానీ, అవును అనామిక వాళ్ళ కంపెనీకే అని చెప్పనేసరికి ఇంక ఈ లో ఈలోపు రాజ్ వస్తాడు. రాజ్ రావడంతో ఏమండి అని చెప్పనేసరికి, ఏంటి వాళ్ళకు డిజైన్స్ వేసి ఇచ్చావంటే ఇప్పుడు వాళ్ళే కదా మొదటి స్థానంలోకి వస్తారు అని చెప్పాను కానీ అలా ఎలా వస్తారు, ఎలా రాణిస్తాననుకుంటున్నారు, నాకు చెప్పకుండా నా డిజైన్లు వేరే వాళ్ళు ఎలా పెట్టుకుంటారు, అయినా నాకు అగ్రిమెంట్ ఉంది, నా డిజైన్లు వేరే వాళ్ళకి ఇవ్వకూడదని, బినామీ పేరుతో వేరే కంపెనీ అని చెప్పి ఈ కంపెనీకి డిజైన్లు ఎలా వాడుకుంటారు, నేను ఇదే విషయం అక్కడ అందరి ముందు చెప్పి వాళ్ళ కంపెనీని ఇక్కడి నుంచి టర్మినేట్ చేయిస్తాను అని చెప్పనేసరికి అసలు ఆ రోజు ఏం జరిగింది అని చెప్పాను కానీ అత్తయ్య గారు బాగానే ఉన్నారు, ఏదో ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చిందని నేను కంపెనీకి వెళ్ళాను, అక్కడికి వెళ్తే వాళ్ళేమో నాకు నేను ఫోన్ చేయలేదు అని చెప్పాడు అని చెప్పనేసరికి, అంటే ఇదంతా మా రుద్రాణి అత్తే చేసిందంటావా అని చెప్పాను కానీ, ఏంట్రా నీకంతలా చెప్పినా కూడా రాజు కావ్య విడిపోవాలని మా అత్తే ఇదంతా చేసిందని అక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాత కూడా నువ్వు ఇంకా మీ అత్తను అవమాని అనుమానించట్లేదా, మీ అత్త పైకి కనిపిస్తుందంతే, మీ అత్త ఎంత దుర్మార్గురాలన్న విషయం నీకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా స్వప్న అనేసరికి వెంటనే కావ్య అయితే అనామికను పిలుస్తుంది. ఏంటి కావ్య నన్ను పిలుస్తుంది, ఏంటి కావ్య ఎలా వచ్చావు అని చెప్పాను కానీ నువ్వెందుకు వచ్చావు అని చెప్పనేసరికి, నేను మీ అపోనెంట్ కంపెనీ సామంత్ కాబోయే భార్యని, అందుకే వచ్చాను అని చెప్పనేసరికి నేను ఇచ్చిన డిజైన్స్ ఏవి అని చెప్పనగానే నువ్విచ్చిన డిజైన్సా, నువ్వు డిజైన్స్ ఎక్కడ ఇచ్చావో అని చెప్పనేసరికి నేను డిజైన్స్ ఇచ్చినవే మీరు ఎక్స్పోలో డిస్ప్లే చేస్తున్నారన్న విషయం నాకు తెలుసు. మర్యాదగా మీరు ఇక్కడి నుంచి తప్పుకోకపోతే పోటీలోంచి నన్ను మోసం చేసి నా డిజైనర్లు నన్ను డిజైన్లు వేయమని నాకు చెప్పకుండా నన్ను మోసం చేసి మీరు ఇక్కడ డిజైన్లు డిస్ప్లే చేస్తున్నారని ఇక్కడ మీరు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారన్న విషయం చెప్తే ఇంకా మీరు జన్మలో ఎక్స్పోలో అడుగు పెట్టడానికి వీలుండదు. నేను అక్కడికి వెళ్ళి స్టేజ్ మీద అందరి ముందు మీ గురించి చెప్పమంటావా అని చెప్పనేసరికి ఇంకప్పుడే సామంత్ వస్తాడు. ఏంటి బేబీ ఏంటి ప్రాబ్లం అనగానే, ప్రాబ్లం ఏంటా, నువ్వు ఈ అనామిక కలిసి నన్ను మోసం చేసి మరీ నా డిజైన్లు మీరు తీసేసుకున్నారు కదా, ఇప్పుడు కనుక మీరు ఇక్కడి నుంచి టర్మినేట్ అయ్యి వెళ్ళలేదనుకో మీరు నన్ను మోసం చేసి డిజైన్లు కావాలని వేయించుకున్నారని, నేను అసలు ఇష్టపూర్వకంగా మీ కంపెనీకి డిజైన్లు వేయలేదని అక్కడ అందరి ముందు స్టేజ్ మీదకి వెళ్ళి చెప్తాను. అలా చెప్పాననుకో మీరు ఇంకెప్పుడు కూడా ఎక్స్పోలో అడుగు పెట్టడానికి ఉండదు. ఇప్పటి వరకు సెకండ్ స్థానంలో ఉన్న మీరు పాతాళానికి పడిపోతారు. చెప్పమంటారా వెళ్ళి, లేదా ఇక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతారా అని చెప్పనేసరికి ఏంటి బేబీ ఎలా జరిగింది, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా అని చెప్పాను కానీ నాకేం తెలుసు కావ్య ఎలా నిజం తెలుసుకుంటుందని, ఇక్కడ నిజం బయట పడకుండానే ఇక్కడ ముగిసిపోతుంది కదా అనుకున్నాను అని చెప్పి ఇంకా అనామిక అనేసరికి చెప్ వెళ్తారా లేక నన్నే చెప్పమంటారా అని చెప్పనేసరికి వద్దు వద్దు, అలా చేస్తే ఎప్పటికీ కూడా మేము ఈ ఎక్స్పోకి అడుగు పెట్టడానికి అవకాశం ఉండదు, మేము చెప్ వెళ్ళిపోతామని చెప్పి సామంత్ పద వెళ్దామనగానే ఏంటనామిక ఇంత దూరం వచ్చాక నాకే మొదటి ప్రైజ్ అని తెలిసాక కూడా నేను ఎలా వెళ్తాననుకున్నావు అని చెప్పాను. కానీ వెళ్ళకపోతే మనం శాశ్వతంగా ఎక్స్పో నుంచి దూరం అయిపోవాల్సి వస్తుంది, మన కంపెనీ లాస్ అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించు, ఎక్స్పోకు రాకపోతే ఇంకా మనం ఎప్పటికీ కూడా మొదటి స్థానంలోకి రాలేము. కావ్య దెబ్బ కొట్టేసింది ఆ సామంత్ అని చెప్పనేసరికి ఇదంతా కూడా పక్కనే ఉండి స్వప్న ఇటు రాజ్ ఇద్దరు కూడా చూస్తారు. చూసేసరికి ఇంకా డిజైన్స్ తీసుకుని మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము అని చెప్పనేసరికి ఏమైంది సార్ అని చెప్పాను. కానీ లేదు మేము పోటీలో ఉండాలని అనుకోవడం లేదు అని చెప్పి ఇంకా డిజైన్స్ వాళ్ళు తీసుకొచ్చిన ఆర్నమెంట్స్ తీసుకుని అనామిక ఇటు సామంత్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా రుద్రాని అలా చూస్తూ ఉంటుంది. ఇంకా రాజుకే మొదటి స్థానం వచ్చేసరికి ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఏంటత్తా షాక్ అయిపోయావా నువ్వు, అదేంటి రాజు వచ్చాడు, అనామిక కంపెనీ కదా రావాలి అని కోరుకున్నావు కదా, నువ్విక్కడకు వచ్చిన ఉద్దేశం నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు అనామిక కలిసి నా చెల్లెల్ని రాజు నుంచి దూరం చేయాలనే ప్లాన్ చేశారు కదా, ఆ విషయం అంతా కూడా రాజుకు తెలిసిపోయిందని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాని షాక్ అవుతుంది. మరి ఇప్పుడు రాజు కావ్యాని క్షమాపణ కోరతాడా కావ్య మళ్ళీ రాజ్ దగ్గరికి వస్తుందా? రాజ్ కావ్యలు ఎప్పటికి ఒకటవుతారు? మరి కావ్య పది సంవత్సరాలు అగ్రిమెంటు అడ్డం పెట్టుకుని రాజ్ కంపెనీలో జాయిన్ అవుతుందా, లేక రాజే కావ్యను కంపెనీకి రప్పిస్తాడా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.